హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాశీ యాత్ర పార్ట్ టూ అండి. మేమైతే ఫైవ్ డేస్కి అయితే బుక్ చేసుకున్నాము. అసలు అయోధ్య అయితే ప్లాన్ చేయలేదన్నమాట. అందుకోసం అని చెప్పి మేము కాశీలో టూ డేస్ ఉండడానికని ప్లాన్ చేసాము. ఇంకా కాశీ వెళ్ళిన తర్వాత మా వాళ్ళైతే త్రివేణి సంగము అలాగే అయోధ్య కూడా వెళ్దామని చెప్పేసి అన్నారు. ఇంకా మా ప్లాన్ అయితే మారిపోయిందనమాట. ఇంకా మళ్ళీ మేము కాశీలో టూ డేస్ ఉండి నెక్స్ట్ డే అయోధ్య పెట్టుకున్నామంటే ఆ రోజు ట్రైన్ నైట్కి ఎక్కాలన్నమాట. ఇంకా ట్రైన్కి అందమని చెప్పి ఏం చేసామంటే ఫస్ట్ డే మొత్తం కాశీలో చూడవలసిన చిన్న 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 ప్లేసెస్ అలాగే ఆ కాశీ విశ్వేశ్వరుని కూడా దర్శనం అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే త్రివేణి సంగము అయోధ్య అయితే ప్లాన్ చేసుకున్నాము. దానికోసం మేము వెహికల్ అయితే బుక్ చేసుకున్నామండి. వెహికల్కి ఆరుగురికి తొమ్మిది వేలు అయితే తీసుకున్నారనమాట. ఇంకా మార్నింగే ఫోర్కి అయితే బయలుదేరిపోయాము. మాకు వెహికల్ వస్తేప్పటికి ఫైవ్ అయిపోయింది. మేము త్రివేణి సంగం వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా త్రివేణి సంగంలో మేము బోటుకి మళ్ళీ లోపలికి తీసుకువెళ్ళడానికి మూడు వందలు అయితే తీసుకున్నారు. అంటే గంగా, యమున, సరస్వతి నదులు కలిసిన దగ్గరికి వెళ్ళడానికి మాకు మూడు వందలు అయితే తీసుకున్నారండి మనిషికి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ లోపల మనం త్రివేణి సంగం కలిసిన దగ్గర అయితే బోట్లు మధ్యలో ఒక పూజ చేస్తారు. అక్కడైతే ఎక్కువ కాదండి, యాభై రూపాయలు అనమాట. అయితే మేము లోపలికి వెళ్ళి స్నానాలు అవి చేసి మళ్ళీ మేము జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. మేము అయోధ్య వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అవుతుందండి. ఇంకా అది కూడా వెహికల్ మన వచ్చిన వెహికల్ అయితే కూడా కొంతవరకు వెళ్ళిన తర్వాత అక్కడ స్టాప్ చేసేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ మనం ఆటో రిక్షాలు ఉంటాయి కదా, వాటిని బుక్ చేసుకొని వాటిల్లో రావాలి. మా ఆరుగురికి నాలుగు వందలు అయితే తీసుకున్నాడు ఆటో రిక్షాకి. ఆ ఆటో రిక్షా కూడా మనకి టెంపుల్కి దగ్గరగా అయితే దించరండి, రెండు కిలోమీటర్లు ముందుగానే దించేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ మనం నడుచుకొని అయితే రావాలన్నమాట. ఇప్పుడైతే మేము అయోధ్య అయితే వచ్చేసాము. చూడండి, సాయంత్రం మేము వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఫుల్ లైటింగ్తో చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా ఎన్నో పోరాటాల తర్వాత మన రాముణ్ణి మందిరం మనం గెలుచుకున్నాం కాబట్టి ఆ వైబ్రేషన్ ఏంటో తెలియదండి. టెంపుల్కి రాగానే మనలో ఆ శ్రీరామని జపించుకుంటూ చాలా చక్కగా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆ దేవుణ్ణి చూడగానే మన కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయండి. అంత బాగుంది, అంత వైబ్రేషన్గా కూడా ఉందన్నమాట. ఇంకా ఫుల్ లైటింగ్స్తోని చాలా చక్కగా ఉంది. ఇంకా వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా వర్క్ అయితే ఇంకా అవుతుంది. ఇంకా నాకు తెలిసి టూ త్రీ ఇయర్స్ అయితే పడుతుందన్నమాట. ఇంకా పక్క పక్కన చిన్న చిన్న టెంపుల్స్ కూడా కడుతున్నారు. ఇంకా మన ఫోన్స్ కొంతవరకు అయితే తీసుకువెళ్ళచ్చు. అక్కడికి లోపలికి వెళ్ళేసరికి మన ఫోన్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ కనీసం వెహికల్ కీస్ కానీ ఏవి కూడా లోపలికి అలౌ చేయరు. అన్నీ కూడా మనం అక్కడ కౌంటర్ దగ్గర అప్ చెప్పేసి మనం లోపలికైతే వెళ్ళాలి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా చక్కగా అంటే ఆ లోపలికి వెళ్ళగానే మనకి అదొక వైబ్రేషన్ కూడా చాలా దీనిగా ఉందన్నమాట. దేవుని చూడగానే ఆ ఆనందమో ఏంటో తెలీదు, ఆనంద బాష్పాలు అనుకుంటా దేవుని చూడగానే నాకైతే ఏడుపు అయితే వచ్చేసింది అనమాట.
ఇంకా మీరు ఏమైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. అంతేకాకుండా మనం ఒకలా డైరెక్ట్గా మనం అయోధ్య రావాలనుకుంటే మనకి రైల్వే స్టేషన్ కూడా మనకి ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే ఉందండి. నేను స్టార్టింగ్ అయోధ్య వచ్చినప్పుడు అక్కడ ఎదురుగా మీకు ఒకటి కనిపిస్తుంది, అదేనండి రైల్వే స్టేషను. నేను అక్కడ చెప్పడం మానేశాను. అయితే మేము కాశీ నుంచి రావడం వల్ల మాకు జర్నీ ఎక్కువైపోయిందండి. మేము చెప్పాను కదా ఫస్ట్ ప్లాన్ చేసుకోలేదని చెప్పి, మేము కాశీ వెళ్ళిన తర్వాత కాశీ నుంచి ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల మాకు కొంచెం జర్నీ ఎక్కువ అనిపించిందండి. ఇంకా అందరితో రావడం వల్ల సరదాగా టైంపాస్ అయితే అయిపోయింది. ఇంకా చూడండి, ఇంకా లోపల వరకు మనకి ఫోన్స్ అయితే అలా ఉంది. ఇంకా లోపల నుంచి అయితే మనకి అవన్నీ కూడా వాళ్ళైతే తీసేసుకుంటారు. ఇంకా అయోధ్య దర్శనం అయిన తర్వాత పక్కన హనుమాన్ టెంపుల్ కూడా ఉందండి. అది కూడా పురాణ కా కాలందే అనమాట. అలాగే వెయిటింగ్ హాల్స్ అన్నీ కూడా చక్కగా చాలా చక్కగా చేశారు. ఇంకా మాకు దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బయటకు వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్కి అయితే లోపలికి వెళ్ళలేదు, ఇంకా పైకి ఎక్కలేక నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇంకా చాలా పైకి ఎక్కాలని చెప్పారు, ఇంకా అందుకని మేము ఇంకా పైకి వెళ్ళలేదు. ఇంకా తర్వాత ఇప్పుడు హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదేనండి హనుమాన్ టెంపుల్.